ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ల పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదంతో పాటు కొందరు ఎంపీలు, తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు, అది పోను భారతదేశంలో ఉన్న అక్కడిక్కడ ఎంపీలు కూడా హాజరయ్యారు. రెండు వేల మందితో కలిపి చిన్నపాటి నిరసన ప్రోగ్రాం పెట్టారు. అక్కడ బీసీ రిజర్వేషన్ల పైన ఏం చేశారంటే జంతర్ మంతర్లో కూర్చొని చూమంతర్ చేసి వచ్చేసారు. జంతర్ మంతర్లో కూర్చొని చూమంతర్ చేసి వచ్చేసారు. విచిత్రం విడ్డూరం ఏంటంటే బీసీ రిజర్వేషన్లు కాదు, రాదు, కుదరదు అని ఎంత తెగేసి చెప్తున్నా కూడా బీసీలకు కొత్త ఆశను పుట్టించి, ఆశను కల్పించి, మోసం చేసి స్థానిక ఎన్నికల్లో ఓట్లు కొట్టాలి, బీజేపీ వాళ్ళకు మీకు ఓట్లు అవసరం లేదా, స్థానిక ఎన్నికల కోసము మేము బీసీల పైన కొత్త డ్రామా చేస్తూ ఉన్నాం, మీకు ఓట్లు అవసరం లేదా అనుకుని బీసీ వారిని అడుగుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ చూస్తే బీసీ రిజర్వేషన్ కాదు, అది అది కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆమోదించదు అని అందరికీ తెలుసు, అక్కడ పోయిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇప్పుడు పరిపాలన టైంపాస్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, జల్సా చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఏమి సమస్య లేనట్టుగా బీసీ రిజర్వేషన్ల మీద కూర్చొని ఆడా అది కాదని తెలిసినా కూడా వీళ్ళు కొత్త డ్రామాలకు తిరలేపేళ్ళు. ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేని సర్దుకొని పోయి ఆడికి ఆడికి పోగానే డొల్ల వ్యవహారం. ఎవరైనా కాళ్ళు మొక్కినా కనికరించి వచ్చే సంవత్సరం చూద్దామని చెప్పేటోడేమో, వీళ్ళు ఆడికి పోయి మేము నరేంద్ర మోడీనే వంకబెట్టి గుద్దుతామని చెప్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇంకోటి వీళ్ళు ఏమంటున్నారంటే ఇలా బీసీల పైన వీళ్ళ డ్రామా, బీసీల పైన వీళ్ళ భాగవతము, బీసీ రిజర్వేషన్ల పైన వీళ్ళ కుట్ర అంతా బట్ట బయలైంది. ఆ ముచ్చట్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేయండి మీరే.
రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేము రిజర్వేషన్లను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేము రిజర్వేషన్లను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియ.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాడు? రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామంటే నీకు తెలుసు బీసీ రిజర్వేషన్ కాదని నీకు తెలుసు, ఫార్టీ టూ రిజర్వేషన్ కేంద్రం బిల్లు ఆమోదించదని నీకు తెలుసు. అయినా కూడా బీసీలను మభ్యపెట్టడానికి, బీసీలను ఆగం చేయడానికి ఏమీ డ్రామా లేక, రాష్ట్రాన్ని పరిపాలించే దమ్ము లేక, ఏం చేయాలో తోచక ఏం చేస్తూ ఉన్నాడు? బీసీ పైన టైంపాస్ చేస్తూ ఉన్నాడు. స్థానిక ఎన్నికల్లో గెలవాలంటే గజ్జున వణుకు పుడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్థానిక ఎన్నికల్లో గెలవాలంటే గజ్జున వణుకు పుడతా ఉంది. రేవంత్ రెడ్డి గారి యొక్క కర్మగాలి కేసీఆర్ గారు ఏదైతే రథ రథోత్సవ సభ పెట్టిర్రో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కేసీఆర్ యొక్క రథోత్సవ సభకు వెళ్ళిపోవడం జరిగింది. అక్కడి నుంచి మొదలైంది దెబ్బ. సొంత కాంగ్రెస్ కార్యకర్తలను నిలుపుకోలేని పరిస్థితిలో, దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈరోజు స్థానిక ఎన్నికలు పెట్టాలన్నా కూడా పెడచో పెట్టుకొని తిరుగుతూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఊరూరు తిరిగి ఓట్లు అడిగే పరిస్థితిలో లేరు. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు ఊర్లో వచ్చి స్థానిక ఎన్నికలు గెలిపించారని వచ్చి కాళ్ళలో పడ్డా కూడా ప్రజలు కొట్టేటట్టే ఉన్నారు. కార్యకర్తలు పోలేరు, ఎమ్మెల్యేలు పోలేరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్యూరిటీ లేకుండా వస్తే ఆయనకు కూడా సన్మానం చేసి పంపిద్దామని రెడీగా చూస్తూ ఉన్నారు. కేసీఆర్ ఒక్క మాటకి తెలంగాణ మొత్తం ఈరోజు కట్టుబడి ఉంది. స్థానిక ఎన్నికలు పెట్టాలంటే గజ్జున వణుకు పుడుతూ ఉంది. స్థానిక ఎన్నికల మాటింటేనే వెన్నులో వణుకు పుడుతూ ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా పెడషో పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. గెలవాలంటే వీళ్ళకి భయం పుడతా ఉంది, ఎన్నికలు పెట్టాలంటే భయం పుడతా ఉంది. ఇప్పుడు బీసీలను ఎట్లాగో ప్రజలు వేసేటట్టు లేరు. బీసీలకు ఏదో చేసి బీసీలకు మాట మాయ మాటలు చెప్పి మళ్ళీ ఎన్నికలు మిమ్మల్ని రాజ్యాధికారం ఇస్తాం, మీకు రిజర్వేషన్ కల్పిస్తాం, నౌకర్లు మీకే, ఆధిపత్యాలు మీకే, రాజకీయాలు మీకే అని కూడా చెప్తా ఉన్నాడు. కానీ నిజం తెలుసుకుంటే మిత్రులారా, బీసీలను ముంచే ప్రయత్నం, గుండెలో గుణపం దింపిండు. ఏం చెప్పిండు? మేము ప్రధానమంత్రి చేసిన తర్వాత రాహుల్ గాంధీ దగ్గరకు వచ్చి బీసీ రిజర్వేషన్ పెంచుకుంటా ఉంటుండు. ఆయన వచ్చినా కూడా కాదు అది. ఎందుకు అది కూడా చెప్తా. ఏమంటాడో మన టైంపాస్ వీరుడు, ఇక నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏందో కానీ Telangana timepass C M, Telangana timepass C M ఏం చేస్తాడో చెప్దాం. ఇక మోడీని గద్దె దించుతాం, రాహుల్ను ప్రధాని చేస్తాం, బీసీ బిల్లును సాధించుకుంటాం, మోడీ మన బద్ద శత్రువు. కిషన్ రెడ్డి, రామచంద్రరావు, బండి సంజయ్కి పోయే కాలం వచ్చిందా? నరేంద్ర మోడీ మోచేయి నీళ్లు తాగుతున్నారు. ఢిల్లీ జంతర్ మంతర్ ధర్నాలో రేవంత్ రెడ్డి చూమంతర్ అని ఒకటి ఉందాడ. ఇంకోటి చూడండి, రాహుల్ ప్రధాని అయ్యాకే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, బయటపడ్డ కాంగ్రెస్ మోసం, బీసీ బిల్లుతో ఇన్నాళ్ళు హైడ్రామా సాధ్యం కాదని తెలిసే హామీ, రేవంత్ మాటలతో బయటపడ్డ కుట్ర. చూడొచ్చు, అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో బీసీ డిక్లరేషన్ పేరుతో కాంగ్రెస్ పార్టీ అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చిందని ఆరోపణలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసాధ్యమని మొదటి నుంచి ప్రతిపక్ష పార్టీలు చెబుతూనే ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలిసే బీసీలను కుట్రతో మోసం చేసిందన్న విమర్శలు సైతం ఉన్నాయి. నేను కొట్టినట్టు నేను కొట్టినట్లు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అన్న చందంగా ఇప్పుడు కాంగ్రెస్ తీరు ఉందన్న విమర్శలు వస్తున్నాయి. గట్నే ఉంది, భలే ఉంది కదా అది. నేను కొట్టినట్లు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చేయట, అచ్చం అట్లనే ఉంది కదా. బీసీ రిజర్వేషన్ కాదని వీళ్ళకి తెలుసు, కానీ వీళ్ళ హై డ్రామా, ఏం drama, high drama, time pass వీరులు ఢిల్లీలో చూమంతర్గాళ్ళు, మామూలు చూమంతర్ కాదు, అవన్నీ హైలైట్ అనుకుంటే అంతా బీసీ రిజర్వేషన్ కోసము వాళ్ళు ధర్నాలు పెట్టిర్రు జంతర్ మంతర్ల. ఆ జంతర్ మంతర్ చూమంతర్ల వీళ్ళు ఇది పెట్టిర్రు. పెడితే రాహుల్ గాంధీ వెళ్ళాలి కదా, మరి ఏం చేసిండో చూడండి. బీసీల బీసీల ధర్నాకు రాహుల్ రాలే, ఢిల్లీలో ధర్నా చేసిన పట్టించుకొని వైనం, వస్తాడని ఊదరగొట్టిన కాంగ్రెస్ నేతలు, ఓ ట్వీట్తో సరిపెట్టిన రాహుల్ గాంధీ. చలో డ్రామా, ఢిల్లీ డ్రామా. ఇప్పుడు ఒక డైలాగ్ అంటాడు రేవంత్ రెడ్డి కొన్నిసార్లు కొన్ని సభల్లో డ్రామారావు డ్రామారావు అంటాడు. నిజానికి వీళ్ళంతా డ్రామాగాళ్ళు ఎవరు లేరు, వీళ్ళంతా డ్రామాగాళ్ళు నా జిందగీలో ఏడ చూడలే. బీసీ రిజర్వేషన్ కాదని వీళ్ళకి తెలిసినా కూడా అట్లాగో లేదో డ్రామా చేయాలని ఆడికి పోయిర్రు. అది బెడిసి కొట్టింది, ఆడ నుంచి తిరిగి వచ్చిర్రు. సర్దుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే అదంతా బీజేపీ నరేంద్ర మోడీ మనకు బద్ద శత్రువు అయింది, ఇప్పుడు రిజర్వేషన్లు ఇస్తలేడు మనకు కథం. అని అవన్నీ పోనీ కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుడు కాబోయే ప్రధానమంత్రి అయినా కూడా రాహుల్ గాంధీ రావాలి కదా. ఒక్క ట్వీట్ చలో తెలంగాణ చలో ఢిల్లీ అనుకుని వీళ్ళు పోయిలా ఆడికి పోగానే మై నయాతు అనుకుంటా ట్వీట్ పెట్టిండు, ఆయన ట్వీట్ పెట్టిండు. అందుకనే ఈ రేవంత్ రెడ్డి బ్యాచ్ ఏంటంటే పెద్ద చూమంతర్ బ్యాచ్, పెద్ద చూమంతర్ బ్యాచ్. ఇట్లాంటి ఉద్దర వ్యవహారాలు చేసుట్లా ఈ రేవంత్ రెడ్డి ముందుంటాడు. బీసీ రిజర్వేషన్ల కోసం ఈరోజు బీసీలు ఎంత ముంచుతున్నారో మీరు చూసిర్రా. ఇది పోని సందులో సడేమియ లెక్క తీన్మార్ మళ్ళీ తీన్మార్ సందులో సడేమియ లెక్క ఆయన బీసీ రాజ్యాధికారం నాకే రావాలి, రా బీసీల పైన నేనే ప్రధానమంత్రిని కావాలి, అవసరమైతే సీఎం నేనే కావాలి, హోంశాఖ నేనే తీసుకుంటా, విద్యాశాఖ నేనే తీసుకుంటా, మీడియా సంఘాలను కూడా నేనే తీసుకుంటా, నన్ను మాత్రం గుర్తుపెట్టుకోండి అనుకుని తీన్మార్ మల్ల ఒక నుంచి ఏంది ఈ డ్రామా అంతా ఏంది విచిత్రం కాకపోతే. ఈ కొందరు సంబంధం లేని కూడా బీసీ రిజర్వేషన్ల కోసం కూడా వాళ్ళు ముందుండి దీక్షలు చేపడుతున్నారు. ఇంత డ్రామా మిత్రులారా, ఇంత పెద్ద డ్రామా. వీళ్ళకి పరిపాలన శాతన కావడంలా ఏం చేయాలో అర్థం కావట్లా. ప్రజలేమో కొట్టేటట్టున్నారు, ప్రజలు ఆదరిస్తలేరు, స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము లేదు. అందుకనే ఈ డ్రామా అంతా బీసీల గుండెలో గుణపం దింపిన రేవంత్ రెడ్డి, సారీ రావందర్ రెడ్డి అనుకుని చెప్తాను ఒక మనిషి.